వాక్యం ఎవరైతే ధ్యానిస్తారో వారు చేసేదంతా దేవుడు ఖచ్చితంగా సఫలపరుస్తాడండి. ఎందుకంటే ఇది నా మాట కాదు కదా, దేవుని వాక్యం, సజీవమైన వాక్యం, యథార్థమైన వాక్యం. ఈ భూమి మీద ఏదైనా గతించిపోతుందేమో గాని నా దేవుని మాటలు గతించవంట. ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదని వాక్యం చెప్తుందండి. అంతటి ఖచ్చితమైనటువంటి, నిక్కర్సైనటువంటి, యథార్థమైనటువంటి, నమ్మదగినటువంటి దేవుని మాటలండి ఇవి. దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవ యోరన నాటబడిన చెట్టు వలె తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేసేదంతా దేవుడు సఫలపరుస్తాడు. వాక్యము చదవటంలో గొప్ప ఆశీర్వాదం ఉందండి. వాక్యము చదవటంలో గొప్ప విజయం ఉందండి. వాక్యము ధ్యానించటంలో నీ జీవితానికి ఒక గొప్ప ధన్యత ఉంది. ఈరోజు చాలా మందికి అది తెలియట్లేదండి. ఏమండి, శక్తివంతమైనటువంటి మాటలను మన దగ్గర పెట్టుకున్నాం, కానీ ఆ మాటలు మన నోట్లోనికి రానివ్వట్లేదు. ఈ శక్తివంతమైన మాటలు మన తలంపులోనికి రానివ్వట్లేదు.